నమస్తే, welcome to Y news. నేను కళ్యాణి. అనకాపల్లి జిల్లా నర్సీపట్నం శ్రీ శ్రీ దుర్గా మల్లేశ్వరి అమ్మవారి నవరాత్రి ఉత్సవాలను స్పీకర్ చింతకాయల అయ్యన్న పాత్రుడు సతీమణి కౌన్సిలర్ చింతకాయల పద్మావతి గారు కలశ స్థాపన చేసి ప్రారంభించారు. పద్మావతి అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించి అనంతరం కలశ స్థాపన చేశారు. ఈ సందర్భంగా పద్మావతి మాట్లాడుతూ దసరా మహోత్సవాలను ఘనంగా నిర్వహించేందుకు దేవాదాయ శాఖ మరియు ఆలయ కమిటీ వారు అన్ని ఏర్పాట్లు పూర్తి చేసినట్లు తెలిపారు. భక్తులకు ఎటువంటి అసౌకర్యాలు కలగకుండా అన్ని ఏర్పాట్లు చేయాలని కమిటీకి సూచించారు. ఆలయ కమిటీ చైర్మన్ జంపా నాగేంద్రరాజు గారు మాట్లాడుతూ శ్రీ శ్రీ దుర్గా మల్లేశ్వరి అమ్మవారి దసరా శరన్నవరాత్రి ఉత్సవాలను ఘనంగా నిర్వహించేందుకు అన్ని ఏర్పాట్లు పూర్తి చేసినట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో దేవాదాయ శాఖ జిల్లా ఇన్స్పెక్టర్ ఉమాదేవి, ఈవో సాంబశివరావు, ఆలయ కమిటీ సభ్యులు, ప్రధాన అర్చకులు పివిఎన్ మూర్తి తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. మరి ఈరోజు దసరా మహోత్సవాలు స్టార్టింగ్ రోజు కలశం స్థాపన ఈ రోజు జరిగింది. అలాగే నవరాత్రులు కూడా తొమ్మిది రోజులు కూడా ఏదో ప్రోగ్రాం పెట్టడం జరిగింది కమిటీ వారు. అలాగనే మొన్న ఈ మధ్య కాలంలోనే నూతన వర్గం అని చెప్పేసి కమిటీ ఏర్పడింది. చైర్మన్ రాజుగారి సమక్షంలోను కమిటీ సభ్యులందరూ కూడా చాలా చక్కగా చేస్తున్నారు. ఎందుకంటే ఈ పాత ఉత్సవాలకి ఇప్పటికే డిఫరెంట్ కనిపించింది. నేను ఏదేమంటున్నానంటే ప్రతి ఒక్కరు కూడా అరవై వేల మంది జనాభాలో, అరవై డెబ్బై వేల మంది జనాభాలో మీకే కమిటీ అమ్మవారు కల్పించారంటే మీరు అదృష్టవంతులుగా భావించి మీ సేవా దృక్పథంతో మీ కమిటీ వారందరూ కూడా ఇక్కడ చక్కగా నిర్వర్తించాలని కోరుకుంటున్నా. పాత రోజుల్లాగా ఎప్పుడూ కూడా ఈ టెంపుల్లో ఏ ప్రాబ్లము లేదని అనిపించుకొని చక్కగా ఈ కమిటీ వారందరూ కూడా ఈ తొమ్మిది రోజుల నవరాత్రులే కాకుండా ప్రతిరోజు కూడా ఆధ్యాత్మిక చింతనతో ప్రతి ఒక్కరూ కాపాడాల్సిన అవసరం ఉంది. ఈ టెంపుల్ని ప్రతి ఇక్కడ టెంపుల్ అనేది పాలిటిక్స్కి దీనికి సంబంధం లేదు. మీరు అందరూ ఆలోచించుకోవాల్సిన అవసరం ఏంటంటే ప్రతి భక్తులకు కూడా మీరు సౌకర్యం కల్పించి అన్నదాన కార్యక్రమం అంటే ఇవన్నీ కూడా కల్పించాలని కోరుకుంటున్నా. మీరందరూ కూడా ఇంత మందిలో మీ కమిటీ ఏర్పడిందో అదృష్టవంతులుగా భావించి ప్రతి ఒక్కరూ కూడా మీకు వచ్చినటువంటి ఆదాయంలో ఓ పది రూపాయలు ఐదు రూపాయలు టెంపుల్కి ఇచ్చి అమ్మవారు సేవ చేసుకోవాలని చెప్పేసి కమిటీ వర్గాన్ని మరీ కమిటీ సభ్యులందరినీ కూడా ఆధ్యాత్మిక చింతనతో ఏ విధంగా కూడా ఇబ్బందులు లోటు లేకుండా ఈ గుడికి సేవ చేసుకోవాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
భక్త మహాశయులకు విజ్ఞప్తి, అలాగే నర్సీపట్నం ప్రజలకు కూడా విజ్ఞప్తి చేస్తున్నాను. ఈ రోజు ఇరవై రెండు ఇరవై రెండు తొమ్మిది తొమ్మిది సోమవారం నుండి దేవీ నవరాత్రులు ప్రారంభమైనాయి. ఈరోజు శ్రీమతి చింతకాయల అయ్యన్న పాత్రుడు గారు అయినటువంటి సభాపతి గారు భార్య గారు అయిన చింతకాయల పద్మావతి గారి చేతి మీదుగా కలశస్థాపన జరిగింది, కలశస్థాపన చేయడం జరిగింది. అలాగే ఈ పన్నెండు రోజులు కూడా ఎవ్రీడే ఆర్టీసీ కాంప్లెక్స్ నందు అన్న సంతర్పణ కూడా జరుగుతుంది. మధ్యాహ్నం పన్నెండు గంటల నుండి ఆఖరి భక్తుడి వరకు మేము అన్న సంతర్పణ చేయడం జరుగుతుంది. అందుకని అందరూ కూడా ఆ కాంప్లెక్స్ నందు ఈ దేవి దేవి యొక్క ప్రసాదం తీసుకుని భక్తులు దేవి యొక్క దైవ దైవ దర్శనాలు దైవ దైవ కృపాక్షణాన్ని పొందకూడదారని కోరుకుంటున్నాను. అలాగే ఈ పన్నెండు రోజులు కూడా వివిధ కార్యక్రమాలు, వివిధ పూజలు కూడా నిర్వహిస్తాము. అలాగే వచ్చే సోమవారం ముమలా నక్షత్రం నందు సరస్వతీదేవి పూజలు జరుగును. అందుకని పిల్లలందరూ కూడా ఎక్కువ మంది వస్తారు కాబట్టి వాళ్ళకి తగ్గ ఏర్పాట్లు కూడా ఇక్కడ చేయడం జరుగుతుంది. అందుకని పిల్లలు కూడా పిల్ల తల్లిదండ్రులు పిల్లల్ని తీసుకొచ్చి సరస్వతి కృపాదర్శనం పొందుతారని కోరుకుంటున్నాను. అలాగే పూజలు కూడా ఇక్కడ మేము చేయడానికి ఏర్పాట్లు చేయింది. అలాగే భక్తులకు ఏ విధమైన అసౌకర్య అసౌకర్యాలు లేకుండా అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. అలాగే పోలీస్ డిపార్ట్మెంట్ వారు కూడా సహకరిస్తున్నారు. అలాగే శానిటేషన్ వాళ్ళు కూడా సహకరిస్తున్నారు. అలాగే మా ఈఓ గారు, ఏసీ మేడం గారు కూడా నిన్న వచ్చి అన్ని మాకు ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. ఈఓ గారు ఉన్నారు, ఇన్స్పెక్టర్ గారు కూడా ఇక్కడ ఉండి అంతా పర్యవేక్షణ చేస్తున్నారు, పర్యవేక్షిస్తున్నారు. తర్వాత పన్నెండు గంటలకి శ్రీ చింతకాయల విజయ్ గారు, రాష్ట్ర ప్రధాన తెలుగుదేశం ప్రధాన కార్యదర్శి చింతకాయల విజయ్ గారు వచ్చి అన్న సంతర్పణ ప్రారంభోత్సవం చేస్తారు. ఆ సమయాన్ని కూడా భక్తులు అక్కడ భక్తులు అక్కడికి వచ్చి అన్న సంతర్పణ తీసుకుని అన్న సంతర్పణకి పాల్గొంటారని కోరుకుంటున్నాము. అలాగే భక్తులకు ఏ విధమైన అసౌకర్యాలు లేకుండా ఈ తొమ్మిది ఈ పన్నెండు రోజులు చేస్తామని కోరుకుంటున్నాము. అంటే ఒక రోజు ఎక్స్ట్రా వస్తుంది. ఎక్స్ట్రా లక్ష లక్షవారము దసరా దసరా శుక్రవారం అమ్మవారిని తీయం కాబట్టి శనివారం తీస్తాము. అంటే నాలుగో రోజు నాలుగో తారీఖున ఊరేగింపు జరుగుతుంది. ఊరేగింపు కార్యక్రమంలో సభాపతి చింతకాయల అయ్యన్నపాత్రుడు గారు పాల్గొనడం జరుగుతుంది. అలాగే చింతకాయల విజయ్ గారు, చింతకాయల రాజేష్ గారు కూడా పాల్గొనడం జరుగుతుంది. మా ఈ కార్యక్రమానికి మా వెనక నుండి నడిపిస్తున్నటువంటి సభాపతి అయ్యన్నపాత్రుడు గారికి, అలాగే చింతకాయల విజయ్ గారికి, శ్రీమతి పద్మావతి గారికి, చింతకాయల రాజేష్ గారికి మా కమిటీ తరపున, మా ఉత్సవ కమిటీ తరపున మేము హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. అలాగే మాకు ఈ బాధ్యతలు అప్పచెప్పినటువంటి సభాపతి చింతకాయల అయ్యన్నపాత్రుడు గారికి మేము ఎంతో రుణపడి ఉంటామని ఈ సభ ఈ మా సభ్యుల తరపున మా తరపున తెలియజేస్తున్నాను. మిగతా కార్యక్రమాలకు ఏ రోజుకి ఆ రోజు మీకు తెలియజేస్తామని చెప్పి ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను.
నర్సీపట్నం నియోజకవర్గం ఎమ్మెల్యే మరియు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర శాసనసభాధిపతి శ్రీ చింతకాయల అయ్యన్నపాత్రుడు గారికి మరియు శ్రీ దుర్గామల్లేశ్వర స్వామివారి దేవస్థానం చైర్మన్ ధర్మకర్తల మండలికి, పాత్రికేయ సోదరులకు, అదేవిధంగా శ్రీ అమ్మవారి దర్శనానికి వచ్చు భక్తులకు అందరికీ కూడా నా యొక్క నమస్కారములు. దుర్గా శరన్నవరాత్రి ఉత్సవాలు ఈరోజు తేదీ ఇరవై రెండు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదవ తేదీ నుండి నాలుగు పది రెండు వేల ఇరవై ఐదవ తేదీ వరకు అత్యంత వైభవంగా జరుగుతాయి. ఈరోజు శ్రీ చింతకాయల అయ్యన్నపాత్రుడు గారి సతీమణి శ్రీమతి పద్మావతి గారు శ్రీ అమ్మవారి కలశ స్థాపనకు వచ్చి కలశస్థాపన చేయించున్నారు. ఈ రోజు మొదలుకొని నాలుగో పది రెండు వేల ఇరవై తేదీ వరకు కూడా ఈ యొక్క ఉత్సవాలు అత్యంత వైభవంగా జరుగుతాయి. ఈ ఉత్సవాలు ఈ ఉత్సవాల్లో భాగంగా ప్రతిరోజు కూడా శ్రీ అమ్మవారికి సహస్రనామార్చనలు, కుంకుమార్చనలు, అదేవిధంగా సూర్య నమస్కారాలు, అమ్మవారు వివిధ రకాల అలంకరణలు ఈ పది రోజులు కూడా దర్శనమిస్తారు. కాబట్టి ఈ యొక్క నర్సీపట్నం మరియు జిల్లాల నలుమూలల నుంచి కూడా భక్తులు యావన్ మంది కూడా ఈ యొక్క అమ్మవారి దర్శనానికి వచ్చి అమ్మవారి దర్శించుకొని కరుణ కటాక్షం పోతే ఏదో ప్రసన్నం తీసుకొని కోరడం మీద. అదేవిధంగా ఈ యొక్క దేవస్థానము ధర్మకర్తల మండలి చైర్మన్ గారు కానీ మరియు ఈ యొక్క ధర్మకర్తలు కానీ మిగతా కమిటీ సభ్యులందరూ కూడా ఈ యొక్క ఉత్సవాల్లో పాల్గొని ఈ ఉత్సవాల యొక్క జయప్రదం చేకూరుతుందని కోరుతున్నాను.
మహాశయులకు, పుర ప్రజలకు, తదితర గ్రామ ప్రజలకు శ్రీ దేవీ శరన్నవరాత్రి మహోత్సవాలు ఇరవై రెండు పది ఇరవై రెండు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు నుంచి నాలుగు పది రెండు వేల ఇరవై ఐదు వరకు శ్రీ దేవీ నవరాత్రి మహోత్సవాలు శ్రీ దుర్గామల్లేశ్వర స్వామి దేవాలయంలో అత్యంత ప్రాముఖ్యకరంగా జరుగుతున్నాయి. అత్యంత వైభవంగా జరపబడును. ఈ కార్యక్రమాల్లో ప్రతిరోజు కూడా ఉదయం సూర్య నమస్కారములు, మహాన్యాసపూర్వక రుద్రాభిషేకములు, సహస్ర లింగార్చన, అలాగే సోమవారం నాడు జ్యోతిర్లింగార్చన, మంగళవారం నాడు అభయ ఆంజనేయ స్వామి వారికి నో పంచామృత అభిషేకములు జరపబడుతున్నాయి. అలాగే నాలుగో తారీఖున పూర్ణావతి మహాపూర్ణావతి జరపబడుతుంది. ఆ పూర్ణావతిలో ఆ స్వామి ఆ అమ్మవారికి పట్టుచీరలు వేసి ఆ పూర్ణావతి హోమం జరిపిస్తారు, చండీ యాగము. అలాగే ఈ పన్నెండు రోజులు కూడా అన్నదాన అన్న సంతర్పణాది కార్యక్రమం ఆర్టీసీ కాంప్లెక్స్ ఆవరణలో జరుపబడుతుంది. ఈ కార్యక్రమాలన్నిటికీ కూడా భక్తులు, పుర ప్రజలు, కార్యనిర్వాహాధికారులు, తర్వాత మన స్పీకర్ గారు వీరందరూ కూడా సహకరించి సంపూర్ణ సహాయ సహకారములు అందిస్తున్నారు.
దేవి శరన్నవరాత్రి మహోత్సవాలకు ఆహ్వానం. తొండంగి మండలం ఆధ్యాత్మిక నగరం ఏవి నగరం శ్రీ దేవి భూదేవి సమేత శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి వారి దివ్య సన్నిధిలో మాజీ ఆర్థిక శాఖ మాత్యులు గౌరవ శ్రీ యనమల రామకృష్ణుడు విజయలక్ష్మి దంపతులు మరియు గౌరవ ప్రభుత్వ విప్ శ్రీమతి యనమల దివ్య గోపీనాథ్ దంపతులు, ఏలూరు ఎంపీ గౌరవ శ్రీ పుట్టా మహేష్ కుమార్ కృష్ణ సాహిత్య దంపతుల సౌజన్యంతో జరుగుతున్న దేవి శరన్నవరాత్రి ఉత్సవాలకు తరలిరండి. శ్రీ దుర్గాదేవిని దర్శించుకోండి, జగన్మాత కృపాకటాక్షాలు పొందండి. తొలి రోజు శ్రీ అమ్మవారి నిజరూప దర్శనం. ఇరవై మూడవ తేదీన శ్రీ బాలా త్రిపుర సుందరి అలంకరణ, ఇరవై నాలుగవ తేదీన శ్రీ గాయత్రీదేవి అలంకరణ, ఇరవై ఐదవ తేదీన శ్రీ అన్నపూర్ణాదేవి అలంకరణ, ఇరవై ఆరవ తేదీన శ్రీ లలితా త్రిపుర సుందరీదేవి అలంకరణ, ఇరవై ఏడవ మరియు ఇరవై ఎనిమిది తేదీల్లో శ్రీ మహాలక్ష్మీదేవి అలంకరణ, ఇరవై తొమ్మిదవ తేదీన శ్రీ సరస్వతీదేవి అలంకరణ, ముప్పైవ తేదీన దుర్గాదేవి అలంకరణ.
అక్టోబర్ ఒకటవ తేదీన శ్రీ మహిషాసుర మర్దిని అలంకరణ, రెండవ తేదీన శ్రీ రాజరాజేశ్వరీ దేవి అలంకరణలో దర్శనమిచ్చే ఆది పరాశక్తిని దర్శించుకోండి. ఇరవై తొమ్మిదవ తేదీ ఉదయం ఏడున్నర గంటల నుంచి సరస్వతి పూజకు విద్యార్థులు, పిల్లలు తరలి రావాల్సిందిగా కుంకుమ పూజలకు భక్తులు యావన మంది తరలివచ్చి జయప్రదం చేయ ప్రార్థన.